Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ ముక్కలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, నూనె, ఉప్పు, కొత్తిమీర. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొన్ని కాజు, పుచ్చకాయ గింజలు వేసి దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వలన మనకు గ్రేవీ పర్ఫెక్ట్గా వస్తుంది. పన్నీర్ని ఈక్వల్ పీసెస్లా కట్ చేసుకొని కాస్త రోస్ట్ చేసుకొని పక్కకి ఉంచుకోవాలి. మనకు కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసుకునేలోపు ఈ పన్నీర్ని రోస్ట్ చేసుకుందాము. దీనికోసం ఒక కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని దాంట్లో చిటికెడు పసుపు వేసుకొని కాస్త కారం వేసుకొని వేయించుకోవాలి. దానిలో మనం కట్ చేసి ఉంచిన పన్నీర్ పీసెస్ని వేసుకొని కాసేపు రోస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని చల్లార్చి మిక్సీ బౌల్లో వేసి పేస్ట్ చేసుకొని పన్నీర్ వేసి వేయించిన కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని పసుపు, కారం వేసుకొని కాసేపు వేగనివ్చాలి. ఇలా చేయడం వలన మనకు కలర్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా వేయించిన తర్వాత కాస్త అల్లం పేస్ట్ వేసి వేయించాలి. చూడండి, టూ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసి కాసేపు దీన్ని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీంట్లో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకొని కాసేపు రోస్ట్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం ఆయిల్ కూడా పైకి వచ్చేంత వరకు కూడా మనం దీన్ని రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అవసరమైతే వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్, కొత్తిమీర వేసి ఇంకాసేపు కూడా మనం దీన్ని గ్రేవీని కలుపుతూ ఉండాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో వేసేసి కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని దించేసి వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే పన్నీర్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel.